ఇప్పుడు మీరు డ్రించింగ్ ఆయిల్ వదిలేరా ఒకసారి?
లేదు సార్, ఈతూరు వదిలింలా, ఈతూరు వదిలింలా, మిర్చికి వదిలింటే.
మనది డ్రించింగ్ ఆయిల్. ఓకే. మిర్చిలోనైతే మనం వైరస్ mudatha అంటాం దీన్ని. ఇప్పుడు ఇది టమాటాలో కూడా ఇది వస్తుందన్నమాట. మొత్తం ఇట్లా ఆకంతా కూడా చుట్టుకుని పోయిద్ది అనమాట. ఇది వేరు వ్యవస్థ దగ్గర ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, పోషకాలు చెట్టుకి అందకపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒక 100 విత్తనాలు వేస్తే అందులో ఒక 7-8 విత్తనాలు ప్రాబ్లం ఉంటాయి. అది కూడా ఒక రీజన్ అనమాట. రెండో రీజన్ వచ్చేసి వేరు వ్యవస్థకి పోషకాలు అందకపోవటం. దానికోసం అని చెప్పి మనం నికితా ఆయిల్స్లో ట్రెంచింగ్ ఆయిల్ ఇస్తున్నాం, 5 లీటర్ల క్యాన్ ఇస్తున్నాం. అది మీరు కనుక 15 రోజులకి 15 రోజులకి ఒకసారి వదులుకుంటే ఆ వేరు వ్యవస్థ దగ్గర ఏంటంటే భూమి గుల్లబారిపోయి వేరు కిందకు చుచ్చుకుంటా పోతుంటుంది. దానికి కావాల్సిన పోషకాలు అంతా ఉంటాయి. అప్పుడు ఈ పైన వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన ఆంజనేయ రెడ్డి గారు ఇక్కడ మన నికితా ప్రొడక్ట్స్ వాడటం జరిగింది. ఎన్నిసార్లు కొట్టామండి ఇప్పటికి?
సార్ ఇప్పుడు 2 రోజులు సార్, 2 రోజులు.
2 డోసులు కొట్టారు. ఇప్పుడు మీరు ఈ నికితా ఆయిల్స్ వాడిన తర్వాత ఎలా అనిపించింది మీకు? కొట్టక ముందు ఎలా ఉండేది, ఇవి కొట్టిన తర్వాత ఎలా అనిపిస్తుంది ఈ టమాటా తోటకి?
గ్రోతింగ్ బాగానే వచ్చింది సార్, గ్రోతింగ్ బాగానే ఉంది.
గ్రోతింగ్ బాగా వచ్చింది,
ఇప్పుడు మా ఏరియా తీసుకుంటే కన్నా కొంచెం ఇదే క్లారిటీగా బాగుంది సార్.
క్లారిటీగా బాగుంది. ఇప్పుడు ఇట్లాంటి mudatha వచ్చే చెట్లు కూడా మళ్ళీ ఇప్పుడు పైన చిగుర్లు వస్తున్నాయా?
కెమికల్స్కిను దీని నిక్టాయిల్స్కి డిఫరెన్స్ ఉంది సార్, అది డిఫరెన్స్ ఉంది సార్.
డిఫరెన్స్ ఉంది. ఈ ఓకే,
నేను పోయిన 3 సంవత్సరాల నుంచి కొడతాను సార్, వాడతాను.
మిరప తోటలు వాడుతున్నారు.
మిరప తోట వాడుతాను, అంతకుముందు టమాటాకి వాడింటే
ఓకే.
అప్పుడు ఇంకా మళ్ళీ మిరప తోటకి వాడింటే ఇది మళ్ళీ ఇది
ఒకసారి ఈ అడ్రస్ చెప్పండి, ఈ ఊరు.
చిక్కబల్లాపూర్ డిస్ట్రిక్ట్, చింతామణి తాలూకు, మంగానపల్లి హోబళి, సున్నపుగుట్ట, కర్ణాటక స్టేట్
కర్ణాటక స్టేట్. అది మనం ఈరోజు కర్ణాటక స్టేట్లో ఉన్నాము. ఇది చింతామణి తాలూకాలోకి వస్తుంది, చిక్కబల్లాపూర్ మన డిస్టిక్లోకి వస్తుంది.
డిస్టిక్.
ఇక్కడ మన రైతు సోదరుడు ఆంజనేయ రెడ్డి గారు, ఈయన మిరప తోటలు సాగు చేసే అనుభవం ఉంది. టమాటాలు, కూరగాయలు, క్యాప్సికం అన్నీ పండిస్తారు వీళ్ళు, కూరగాయలు. అయితే వీళ్ళు మిరప తోటకి వాడిన అనుభవంతో ఈ టమాటాలకు కూడా వాడితే ఎలా ఉంటుందని వీళ్ళు ట్రయల్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు మొత్తం కంప్లీట్ వాడలేదు, డ్రించింగ్ ఆయిల్ వదలలేదు, తర్వాత రూట్ పవర్ ప్యాకెట్ వదలలేదు, ఓన్లీ పైన కొట్టిన మందులే వదిలేరనమాట. 2 సార్లు కొట్టారు పైన స్ప్రేయింగ్స్.
రెండు సార్లు
దానికి వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ mudatha వస్తుంది కదన్నా, ఈ ఒక లైన్లో చూసుకుంటే ఎన్ని చెట్లు ఉంటాయి ఇలాంటి mudatha వచ్చిన చెట్లు?
ఓ
ఐదారు చెట్లు.
ఒక 5-6 చెట్లు ఉంటాయా?
5-6 లేవు, 5-6 ఆ పక్క కొంచెం తెచ్చాడు సార్ ఆ సైడ్. ఈ వీటిలంతా ఒక 2-3 ఉంటాయి సార్.
ఇప్పుడైతే మీరు ఇట్లా పాడైపోయే చెట్టు ఉంది కదా, అది ఒకసారి పీకి ఆ వేరు ఎలా ఉందో చూడండి.
సార్
ఆ వేరు ఏమైందంటే కింద మొత్తం నల్లంగా అయిపోవటం కానీ, లేకపోతే వేరు చివర్లు ఉంటాయి చూసినా అవన్నీ ముద్దు పారిపోతాయి, లేకపోతే ఇట్లా వంగిపోతాయి అనమాట. అట్లా ఉంటేనే ఈ పైన ఈ mudatha వస్తుంది. వేరు ఎప్పుడైతే చక్కగా లోపలికి వెళ్ళిద్దో అవి mudatha రాదు. ఇప్పుడు మనం డ్రించింగ్లో ఈ ఆయిల్ వేస్తాం కదా డ్రిప్లో, అది వదిలినప్పుడు ఏమైందంటే ఆ భూమి అంతా కూడా మెత్తంగా అయిపోయి ఆ వేరు కిందకి పోతూ ఉంటుంది. మళ్ళీ దీనికి తర్వాత మీరు ఇప్పుడు 3-19, 13-0-45, కాల్షియం నైట్రేట్ ఇట్లాంటివన్నీ వదలాలి. ఇప్పుడు పూత దశలోకి వచ్చినప్పుడు బోరాన్ వదులుకోవాలి.
వదులుతాం సార్,
ఇప్పుడు మ్యాక్స్ ప్యాకెట్ బోరాన్ అవి ఉన్నాయి కదా, అవి ఒక రౌండ్ వదలాలి. తర్వాత కాల్షియం నైట్రేట్ కాయ వచ్చినప్పుడు కాయ సైజు రావడానికి మొత్తం కాల్షియం నైట్రేట్ వదలాలి.
అవన్నీ వదులుతాం సార్, అవన్నీ మేము
అవన్నీ వదులుతాం సార్.
అవన్నీ వదులుతారా?
కంటిన్యూ ఉన్నాము. దానితో ఏమి నువ్వు ఎంక్వైరీ చేయ పనిలే.
బూజు
పోతుంది.
బూజు వస్తుంది. దానికి 10x power all clear అని మన దగ్గర తెగుళ్ళకు ఉంది మందు.
10x పవరు తెలుసు సార్, వాడినా సార్, వాడినా మిరప తోటకి వాడినాను, పోయిన తూర టమాటాకి వాడింటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
తెలుసా మీకు? మిరపతోట కొట్టేవాళ్ళు కదా, బూడిద తెగులు, కాయ మచ్చలకి, కొమ్మెండుకి, వాటన్నిటికి పనిచేస్తుంది.
సార్
టమాటాలు మీకు మిరప తోటకే పనిచేసిన మందు ఈ కూరగాయలకి ఇంకా బాగా పనిచేస్తుంది. మిర్చి చాలా ప్రాబ్లం కదా పండియటం, అలాంటి దానికే పనిచేస్తే ఏముంది కూరగాయలకి ఏముంది.
సార్
కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోద్ది అంతే. అక్కడ ఒంటి మామిడి అని ఒక ఊరు ఉంది అక్కడ తెలంగాణ దగ్గర, అందులో ఆ ఊర్లో ఇచ్చాం టమాటాలు. అసలు మార్కెట్కి పోతే షైనింగ్ కూడా సూపర్ వస్తాయి, అవి కలర్ కానీ షైనింగ్ కానీ సూపర్ వస్తాయి, కన్ను కొట్టినట్టు అనిపించింది అనమాట.
అవును సార్, అవును సార్. సార్ క్వాలిటీలో మాత్రం నెంబర్ 1గా వస్తుంది సార్. మిర్చికి వాడిన 3 తూర్లు వాడింటే మన మిర్చి మార్కెట్లో మనం పోయినా వద్దు టాప్ మందే సార్, ఇది బ్యాడగిలా టాప్ మందే
పడిద్ది. అవును. ఓకే, బ్యాడింగ్లో. ఈ రోజు ఇక్కడ ఈ చింతామణి ఏరియాకి రావటం కారణం ఏంటంటే ఆంజనేయ రెడ్డి గారితో పాటు ఎంతమంది వాడతారు అన్న అటు ఇటు ఇక్కడ?
సార్. ఈత ఇద్దరు ముగ్గురు అంతే పడుతూ ఉండేది. వేరే మా ఫ్రెండ్స్ వేరే వాళ్ళకి వాళ్ళు గుడిబండ అయినారు సార్, గుడిబండ వాళ్ళకి మొన్న వాళ్ళే సార్ బుక్ చేసి.
ఒక ఇద్దరు ముగ్గురు వాడుతున్నారు ఇక్కడ కూడా. ఓకే. అయితే ఇక్కడ వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఎలా ఉంది, తర్వాత ఈ చుట్టుపక్కల రైతులకి ఈ మందులు వాడటానికి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, వీళ్ళందరికీ ఇది ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళు ఎలా వాడుకోవాలి కోర్సు అన్నీ కూడా ఒకసారి మీ అందరికి కూడా చెప్తా. ఫస్ట్ ఇప్పుడు ఈ మొక్కలు వేసిన తర్వాత ఒక 15-20 రోజులకి డ్రించింగ్ ఆయిల్ 5 లీటర్ల క్యాన్ వస్తుంది. దాని ఖర్చు 1500 రూపాయలు అవుతుంది. అది ఒక 2 ఎకరాలకు వదులుకోవచ్చు స్టార్టింగ్లో. ఇప్పుడు మొక్క ఎంత ఎత్తు అయిన దాకా 2 ఎకరాలకు ఒక డోసు సరిపోద్ది. ఇప్పటి నుంచి ఒక 35-40 రోజుల కానించి పూత వస్తూ ఉంటుంది. పూత అప్పుడే కదా వచ్చేది, 35 డేస్ నుంచి 40 డేస్ అప్పుడు పూత స్టార్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
అవును సార్. 35-30 డేస్ నుంచి
అప్పుడు డ్రించింగ్ ఆయిల్ ఎకరానికి ఒక డబ్బా వదులుకోవాలి. 15 రోజులకు ఒకసారి వదులుకోవాలి. మీరు రెగ్యులర్గా పెట్టుకునే ఈ 3-19 కానీ ఎన్పీకేలు, వాటర్ సాల్యుబుల్స్ అలాంటివన్నీ మీరు మామూలుగా యాజ్ it ఈస్గా మీరు ఫాలో అవ్వండి. దానికి సపరేట్గా ఈ డ్రించింగ్ ఆయిల్ అనేది వాడుకోవాలి. ఇప్పుడు ఈ mudatha కానీ లేకపోతే వేరుకు సంబంధించిన సమస్యలన్నీ మనం ఎదుర్కోవాలి అంటే మన డ్రించింగ్ ఆయిల్ కంపల్సరీ వాడాలి. తర్వాత మీకు ఈల్డింగ్ కాపు బాగా దిగుబడి ఎక్కువ రావాలి అంటే రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్ ఇస్తున్నాం. అది మీకు కాపు మామూలుగా 10 క్వింటాలు అయ్యే దగ్గర మీకు 13-14 క్వింటాలు అయ్యేటట్టుగా అది మీకు అందిస్తుంది అనమాట. పోషకాలన్నీ వేరుకి, వేరు వ్యవస్థని బలంగా తయారు చేసి బాగా మంచి దిగుబడి వచ్చేటట్టు చూపించింది అనమాట. 5 కేజీల ప్యాకెట్ ఉంటుంది. ఒక రౌండ్ ఆయిల్ వదులుకుంటే రెండో రౌండ్ 5 కేజీల ప్యాకెట్ వదులుకోండి. 5 కేజీల ప్యాకెట్ ఖర్చు 1100 ఖర్చు వస్తుంది మీకు. 5 కేజీలు మొత్తం మిక్సింగ్ చేసుకొని 500 లీటర్ల నీళ్ళలో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. మొత్తం కరిగిన తర్వాత డ్రిప్లోకి కనెక్ట్ చేయాలన్నమాట. దాని తర్వాత పైన స్ప్రేయింగ్ చేసే మందులు oils తోటి మొదలు పెట్టుకోవాలి మీరు. oils, ఫినిష్ పటాస్, రీఫాము, తర్వాత thegullu ఏదైనా ప్రాబ్లం ఉంటే 10x power, all clear, ఇట్లాగా ఏదన్నా ఇప్పుడు thrips, black thrips కానీ నల్లి అట్లాంటివి ఉంటే బీటీ స్పెషల్, ఇట్లాగా అన్ని డోసులు ఉన్నాయి మన దగ్గర. మీరు 10 రోజులు 10 రోజులు మీరు కంటిన్యూస్గా వాడుకుంటే అసలు ఈ మామూలుగా ఈ టమాటాలకు కానీ మిరపతోటలకు కానీ మీరు భయపడే అవసరమే లేదు. మంచిగా దిగుబడులు వస్తాయి. మార్కెట్లో పోతే రేటు కూడా బాగా పడిద్ది. ఏమైనా డౌట్లు ఉన్నాయన్న ఇందులో వాడుకునే విధానంలో కానీ మందుల గురించి కానీ మీకు?
సార్ మేము 2 రకాలు మాత్రమే వాడినాం. ఇంక ఏంటంటే యాభై ఉన్నాయి. ఒక బూడిద ఒకటి వాడుకున్నాము. ఆ బూడిదకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది మీ ప్రోడక్ట్ 10x power.
ఓకే.
నేను 3 తూర్లు ఇంకా వాడాను.
ఇప్పుడు బుల్లెట్ అని దోమకి ఇస్తున్నాం కదా, అది దోమ మందు బాగానే పనిచేస్తుంది.
బుల్లెట్ మొన్నే సార్ వాడిండేది, మొన్నే వాడిండేది బుల్లెట్. అవును సార్, అప్పటి నుంచి డెవలప్ ఇది ఫుల్గా ఇట్లా మొద్దుబారిపోయింది. ఇప్పుడు చిగురు వచ్చింది సార్, చిగురు సాగింది సార్, మొద్దుబారిపోయింది.
చిగురు వస్తుంది ఇప్పుడు. ఇదంతా ముద్దు బారిపోయిన మొక్క కూడా పైన చిగుర్లు వస్తున్నాయి.
ఇంకా ఆ పక్క పోతే మీకు నీట్గా క్లియర్గా తెలుస్తుంది సార్. ఈ పక్క అంటే అది చాలా మొద్దుబారిపోయింది, ఆ పక్క నీట్గా వచ్చింది సార్, క్లారిటీగా వచ్చింది సార్.
ఓకే, క్లారిటీ వస్తుంది.
మొద్దు దీనికి డెవలప్మెంట్ అవుతుంది
ఇప్పుడు మీకు ఇది రేటు ఎలా ఉంది మీకు కెమికల్స్ తోటి పోల్చుకుంటే?
సార్. రేటు కెమికల్స్ పోల్చుకుంటే చాలా తక్కువ సార్, చాలా తక్కువ పడుతుంది సార్.
చాలా తక్కువ ఉంది. ఓకే. ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ ఎలా వస్తుంది? మీకు హైదరాబాద్లో బుక్ చేసుకుంటున్నారు కదా డైరెక్ట్ ఫోన్ చేసి, ట్రాన్స్పోర్ట్ ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ రావడానికి?
అవును సార్, సార్ 2 డేస్కి వస్తుంది సార్.
2 రోజులు పడుతుంది.
అవును సార్, నవతా నుంచి.
ఇప్పుడు స్టేట్ మారుతుంది కాబట్టి అదే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ అయితే ఈ రోజు ఇస్తే రేపు మధ్యాహ్నం కల్లా మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు కర్ణాటక స్టేట్కి ఏమవుతుందంటే ఒక రోజు అదనంగా టైం తీసుకుంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మీరు ఒక 3-4 రోజుల్లో మందు కొట్టాలనుకుంటే ఒక 3 రోజుల ముందే మీరు ప్లాన్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు మీకు ఫోన్ చేసినప్పుడు కానీ వాళ్ళు అక్కడ మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా బాగుందా?
రెస్పాన్స్ బాగుంది సార్, రెస్పాన్స్ బాగుంది సార్.
రెస్పాన్స్ బాగుందా? అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా మీకు?
అవును సార్, అవును అవును. ఏముంటుందో ఫోటో తీసి ఫోటో పెడతాము, దాన్ని తగ్గట్టుగా మందులు పంపిస్తాము సార్.
ఫోటో పెడుతున్నారా? ఇప్పుడు మన ఈ చుట్టుపక్కల రైతులందరికీ మీరు ఈ మందులు వాడుకోవచ్చు అని చెప్తారా? ఏం రికమెండ్ చేస్తారు మీరు?
వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు సార్, ఏం ఇబ్బంది లేదు సార్.
వాడుకోవచ్చు, అందరు ఇబ్బంది ఏం లేదు,
ఇంకా బెనిఫిటే కానీ లాస్ ఏమి ఉండదు సార్. ఈ కెమికల్స్కి పోల్చుకుంటే ఇది చాలా బెటర్ సార్.
లాస్ ఏం లేదు, చాలా బెటర్.
ఏమంటే సాటిస్ఫాక్షన్కి కెమికల్స్ ఇక్కడ జాస్తి వాడుతున్నారు కాబట్టి దీని మీద ఎక్కువగా ఎవరికి అవగాహన తక్కువ సార్.
మీరు ఇప్పుడు మిరప తోటలకి కెమికల్స్ వాడి మీరు అబ్జర్వ్ చేశారు కదా,
కెమికల్స్ వాడినాము, ఈ నికితా ఆయిల్స్ వాడినాం సార్.
కెమికల్స్ వాడినవి అదేంటంటే లక్కీ లాగా అనమాట. వస్తే వస్తుంది పోతే పోద్ది అన్నట్టుగా ఉంటుంది.
అవును సార్,
మనకు వాతావరణం అంతా బాగుంటే ఓకే కాస్తుంది ఒక మోస్తరుగా, లేదు అంటే పోద్ది అది.
అవును సార్.
కెమికల్స్ వాడి మళ్ళీ 3 రోజులకి 4 రోజులు కొట్టాలి మీరు. ఇవాళ ప్రతి రైతు కూడా కెమికల్స్ అంటే నేను కూడా వ్యవసాయం చేసా, అవన్నీ నాకు తెలుసు. 3 రోజులకి 4 రోజులకే కొట్టాలి మనం. ఇప్పుడు నల్ల తామర పురుగు వచ్చినప్పుడు ఖచ్చితంగా 3-4 రోజులు కొడితేనే ఆ తోట నిలబడిద్ది, లేకపోతే నిలబడదు, మొత్తం నాకేస్తుంది 4-5 రోజుల్లో. కాబట్టి పెట్టుబడులు తగ్గించుకోవాలంటే నికితా ఆయిల్స్లోకి రావాలి మీరు. ఒకసారి అటు చూద్దాం పదన్న, అటువైపు కూడా పోదాం.
తెల్లదోమకి ఏమి?
తెల్లదోమకే బుల్లెట్ను
తెల్లదోమకి బుల్లెట్ అని ఉందన్న. తెల్లదోమ, పచ్చదోమ
బూసి బూసి తెల్ల
అన్నీ
మొత్తం అన్నీ పోతాయి.
బూసి, మా ఊరు బూసి.
దానికి ఇదేలే ఇక్కడ బూజులాగా వస్తాయి కదా, దానికి 10x power all clear కొట్టుకోవాలి.
అవును సార్.
ఓన్లీ దోమకైతేనేమో బుల్లెట్ అని ఇస్తాం. ఓన్లీ 300 రూపాయలు పడుద్ది ఎకరానికి.
యాడ్రా
300 రూపాయలు తెల్లదోమకి పచ్చదోమకి పనిచేస్తుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు కొడుతుంటేనే రాలిపోతుంటాయి తగిలితే.
బూసి, తెల్ల బూసి. అది ఏ మందుకి కంట్రోల్ అయ్యలేదు తెల్ల బూసి, ఏది కొట్టినా కూడా.
పోద్ది దానికి కూడా. మంది బీటీ స్పెషల్ కొట్టు, మంది బీటీ స్పెషల్ కొట్టు.
లేదు, క్లీన్గా వెళ్ళిపోతుంది, క్లీన్గా వెళ్ళిపోతుంది
ఆ, ఆ,
ఈ చెట్టు అంతా కూడా నీళ్లు పోసి కడిగితే ఎలాగైద్దో అలాగైద్ది మొత్తం నీట్గా.
ఆ,
బీటీ స్పెషల్ కొట్టు మీరు, ఇదంతా కూడా క్లియర్ అయిపోద్ది.
సార్. అది పచ్చగా పుసురుగా ఉంటుంది అది, అది యాదో తూరి తెలుస్తారు చెట్టుకే చాలా పని చేస్తుంది సార్.
అవును, అదే బీటీ స్పెషల్.
క్లీన్గా వైట్ అయిపోయింది, వైట్ కలర్ వచ్చేసింది చెట్టు, ముద్దు బారి వైట్ కలర్ వచ్చేసింది.
అది కొడితే ఇంకా క్లీన్ అయిపోద్ది చెట్టు.
అది కుట్టినాక మళ్ళా చిగురేసి మళ్ళీ కాయలు కాదు సార్.
ఆ,
కాస్తుంది మీకు చెట్టుని మొత్తం స్నానం చేపిస్తే ఎలాగైద్దో అట్లా అయిద్ది ఆ మందు కొడితే.
అంటే 3 దినాలు గొంతులా చేదు, నువ్వు ఎట్లా మూతి పెట్టుకోండి.
మీకంతా చేదు, మీ చేయి కూడా ఎక్కడన్నా పెడితే చేదు.
ఆ,
కొట్టండి, అది బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు కెమికల్స్ అలాంటి మందులు ఉండవు మీకు.
ఉమ్,
ఇదే కాదు, మేము నిమ్మ తోటల్లో బత్తాయి తోటలో వేస్తాం కదా, వాటంతా బూజు బట్టి అంతా అయిద్ది కదా, చెట్టు అంతా కడిగినట్టు అయిపోద్ది.
ఆ, ఆ.
ఎందుకన్నా ఏం అవసరం లేదులే, ఎందుకు.
కానీ కానీ.
Thank you అన్న. ఇక్కడ మన రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు వీళ్ళకి ఆనందాన్ని ఇట్లా మనకు సన్మానం చేసి వ్యక్తపరుస్తున్నారు. వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి, మంచి దిగుబడులు తీసుకొని మంచి లాభాలు పొందాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నా. ధన్యవాదాలు అన్న.